ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అట్లా ఆలోచించేస్తా. ఆ!
<laughs> అట్లా అక్కడ ఒక్క మాట మీద నమ్మకం ఉండేటప్పుడు ఆ మాట జరుగుతుంది. ఇక్కడ మనం చూడండి,
ఆ!
అందుకు ఆ నమ్మకం విశ్వాసం అనేది కలిగితేనే తర్వాత ప్రయాణం అనేది సూక్ష్మంలోకి ప్రవేశించినప్పుడు,
అవును.
ఇప్పుడు మనం మాటలతో చెప్పుకుంటున్నాం 7 కొండలు 7 కొండలు అని చెప్పాను.
అవునండి.
ఏ కొండ ఎక్కినామని ఇప్పటికే
ఆహా!
ఏ కొండ ఎక్కినామని మనకు అనుభవానికి వచ్చిందని చెప్పినాము. ఒక కొండన్న ఎక్కినామా
ఆ! అవును.
అంటే మనము డైరెక్ట్గా తిరుపతిలో బస్సు ఎక్కితే నేరుగా పోయి తిరుమలలో దిగినట్టుగా దిగేసినట్టుగా మాట్లాడుకుంటున్నామే కానీ
అవును. అవును.
మనము 7 కొండలు ఎలా ఎక్కినాము, ప్రయాణం ఎలా జరిగింది,
అవును. అవును.
ఇప్పుడు మూలాధారంలోకి ప్రవేశించినామా,
అవును.
ఆధార చక్రంలోకి ప్రవేశించగలిగినామా,
అవును.
ఆగ్నేయ చక్రం సహస్రార చక్రం అట్టున్నీలే, కనీసం మనము మూలాధార చక్రంలోకి ప్రవేశించగలిగినామా?
తర్వాత అవును.
మూలాధార చక్రంలోకి వెళ్ళితే మన యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది,
అవును. అవునండి.
మన యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయి, అక్కడ ఆ పరిపాలకుడి దగ్గరికి పోయినప్పుడు మనం ఎలా, అప్పుడు మనలో మార్పులు వచ్చినాయి,
అవును. అవునండి.
ఏమేమి సంభవిస్తూ ఉండదు, ఏమేమి తీసుకొస్తా ఉంది,
అవును. అవునండి.
ఇలా ఒక మూలాధార ఆధార చక్రం లేకపోతేనే పలు రకాలైనటువంటి విషయాలు మనకు తెలియబడతాయి.
అవునండి.
ఇప్పుడు ఆధార చక్రమే సరిగ్గా లేకపోతే, ఆధారమే సరిగ్గా లేకపోతే మిగతా 6 కొండలు ఎలా ఎక్కగలుగుతాడు?
అవును. అవును.
ఆధారమే, ఫౌండేషనే సరిగ్గా లేనప్పుడు తాను సూక్ష్మ ప్రయాణం ఎలా చేయగలుగుతాడు?
అవును. అవును.
కాబట్టి ఆధారమే సరిగ్గా నిలబెట్టి దాన్ని సరిగ్గా ఇది చేయలేకపోతున్నాడు.
అవును. అవును.
కాబట్టి ఫౌండేషను ఆధారము. ఆ ఆధారంలోకి వెళితే దానికి పైకి ఏడు కొండలు ఎక్కాలంటే ఆధారం సరిగ్గా ఉంటేనే ఎక్కగలము, లేకపోతే ఎక్కలేం.
అవును. అవును.
మనము డైరెక్ట్ గా సహస్రారు మాటలు మాట్లాడుతున్నాం.
అవునండి.
ఎట్లా మాట్లాడతాము?
అవును.
ఆజ్ఞాచక్రం మాటలు మాట్లాడతాము, సహస్రారం మాటలు మాట్లాడతాము.
అవునండి.
మనము ఆధార చక్రం మనకు ఆధారమైన దాని గురించి మనకు చెప్పడం లేదు, మనం మాట్లాడడం లేదు.
అవునండి.
ఏ ఆధారము పట్టుకుంటే మనం ఎదగలుగుతాము.
అవునండి.
ఇప్పుడు ఏ ఆధారం అన్నది ఎలా ఉంటుంది, ఆ మూలాధారం ఏమి, ఆ మూలాధారములో మనము ఎలా ప్రవేశింప జరగాల, ఈ తారకము శ్వాస మనసును ఇప్పుడు తీసుకుని మనము ఆ స్థానానికి పోగలగాలి.
అవునండి. అవునండి. అవును. అవునండి.
ఆ స్థానానికి పోగలిగితేనే ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి తిరుపతి నుంచి మీరు అంత ప్రయాణం చేసి ఇప్పుడు ఆ దేశంలో ఉండాలి.
అవునండి. అవును.
మీరు ఇక్కడ కూర్చొని అది ఊహించుకుంటే జరగదు.
అవును.
మీరు ఇంత లాంగ్ ప్రయాణం చేసి అక్కడ పోయి ఇప్పుడు స్థానంలో కూర్చున్నారు కాబట్టి అక్కడ పరిస్థితి మీకు టోటల్గా బోధపడింది.
అవునండి.
అంటే చూడంగా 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 విషయం వినంగా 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 అక్కడ విషయాలు మీకు బోధపడతా వస్తుంది.
అవునండి. అవును.
వెంటనే అన్ని తెలుసుకోలేము. రాను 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 ఉండే కొందికి మనకు అక్కడ విషయాలు బోధపడతా వస్తాయి.
అవును. అవును. అవునండి.
ఇప్పుడు ఆ విధంగా మనకు ఆ స్థానంలోకి పోతేనే మనకు అన్ని విషయాలు తెలియబడినట్టుగా మనము మూలాధారంలోకి అనే స్థానంలోకి పోతేనే
అవును. అవును.
అక్కడ విషయాలు మనకు తెలియబడతాయి.
అవును.
అది ఒక్క రోజులోనే పోతే తెలియబడదు.
అవును. అవును.
రాకపోకలు కొనసాగిస్తా ఉంటేనే ప్రతి రోజు
అవును.
మనకు అప్పుడు ఆ మూలములో ఏమేమి ఉండాది,
అవునండి.
అప్పుడు ఆ పట్టణాన్ని గురించి, ఆ ఇంటి గురించి, ఆ విషయాల గురించి, అక్కడ యొక్క స్థితిగతుల గురించి, అక్కడ యొక్క మొత్తం పంచభూతాల గురించి మొత్తం తెలియబడుతుంది.
అవును. అవునండి.
అప్పుడు మీరు తిరుక్కొని వచ్చి, నాయన నేను ఇవన్నీ చూసినాను అని చెప్పితే ఇక్కడ ఉండే వాళ్ళం నమ్మకం.
అవును. అవునండి. అవును.
ఎందుకంటే మీరు చూసేసి వచ్చినారు కాబట్టి ఇప్పుడు అక్కడ విషయాలు.
అవునండి.
ఇప్పుడు ఆ విధంగా మూలాధారం లేకపోతే మనకు మూలాధారంలో ఉండేటువంటి విషయాలన్నీ మనము ఇక్కడ అందరూ దాని గురించి ఎవరు ఉండరు
అవును. అవును.
తెలుసుకునేదానికి. కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి వాడి నడవడికలు, మాటలు, సంస్కారాలు, తన ప్రవర్తనలు, ఈ బాహ్యం పైన తను ఉండేటువంటి స్థితిని, అంతరంగా ఉండే స్థితి అప్పుడు బయటపడతాయి.
అవును. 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 ఆ! అవును.
ఇక్కడ చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆ రూపకంగా బయటపడతాయి, వాళ్ళు చూసేసి వచ్చిన వాళ్ళు కాబట్టి.
ఆ! అవును.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడ జీవ స్వభావం పరిస్థితి కాబట్టి ఎవరు చెప్పినా కూడా ఇష్టపడతారు. అప్పుడు ఈ మరి వెంకటస్వామి నాయన ఫలానా దేశానికి పోయి వచ్చినాడంట, మనం కూడా పోదాము, మనం కూడా పోయిస్తే బాగుంది కదా అంటే ఆ జీవుడికి వెంటనే అది కలుగుతుంది.
అవును. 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 ఆ! అవును.
అంటే ఆయన వెళ్ళొచ్చినాడంటే మనం వెళ్ళలేమా, ఆ ఖర్చు మనం పెట్టుకోలేమా, మనము పెట్టుకుంటే చూసి రాగలుగుతాం కదా.
అవును. అవును. అవును.
అంటే ఎందుకంటే అందరూ కూడా ఆ జీవభావాలతో ఉండేదాని వల్ల వెంటనే ఆ జీవుడికి ఆ భావం కలుగుతుంది.
అవును. ఆ! అవును.
ఇప్పుడు అదే విధంగా ఇక్కడ ఆత్మస్వరూపంగా ఎప్పుడైతే ముద్రవుతా ఉన్నాడో తారకం పొందినటువంటి వాడు ఫలానా స్థానానికి పోయి వచ్చినాడు, ఈ విధంగా ఉన్నాడు అంటే నాకు నా దగ్గర ఉండదు తారకము, నా దగ్గర ఉన్నాడు సద్గురుదేవులు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను ఎందుకు పోయి రాలేను
అవును. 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 ఆ! అవును. అవును.
అని భావం కలగాలి కదా ఇక్కడ.
ఆ! కలగాలి.
ఆ భావం కలిగితేనే కదా ప్రయాణం చేయగలుగుతాడు.
అవును. అవును.
ఇప్పుడు ఆ భావం కలక్కనే మనం చూసి అది చెప్పుకొని ఆనందపడిపోతే మనకేం వస్తుంది?
ఆ! అవును. ఆ!
ఇక్కడ జీవుడు అన్నవాడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
అవును.
ఇప్పుడు అట్లే కదా ఇతర దేశాలకి అంతా మన అందరూ పోయింది ఇక్కడి నుంచి, ఆ రాకపోకలు జరుగుతూ ఉండేది.
అవును.
ఎందుకంటే ఒక జీవుడు పోయేస్తే ఇంక ఆ జీవుడిని ఇంకొకటి చూసినాడు, ఆ జీవుడిని ఇంకొకటి చూసినాడు, వాళ్ళు పోయినారు, వాళ్ళు వచ్చినారు, వాళ్ళ ఆనంద విషయాలు వాళ్ళు చెప్పినారు, మనం కూడా ఆనందపడదాం వీళ్ళు వెళ్తా ఉన్నారు.
అవును. అవును. అవును.
అటు ఒకరికొకరికే కదా ఇప్పుడు ఇన్ని రాకపోకలు, ఇన్ని విమానాలు, ఇంత
అవును.
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతూ ఉండేది.
అవును.
ఇప్పుడు ఆ మాదిరి మనలో కూడా ఇప్పుడు ఇది ఉంది.
అవును.
ఇప్పుడు ఆ మాదిరి మనం పట్టుకోగలిగితే, మనం వెళ్ళగలిగితే మనకెందుకు లేదు? మనం పోయిన వాళ్ళ గురించి చెప్పుకొని ఇప్పుడు స్తోమత లేని వాళ్ళు ఎలా అయితే వాళ్ళకి వెళ్ళలేని పరిస్థితి, తిరగలేని పరిస్థితి, పోలేని, మనకు అది లేదు, మనం పోలేము అని నిరాశ నిస్పృహలతో ఉండిపోతారు.
అవును. అవును.
ఇప్పుడు ఆ మాదిరి మనము నిరాశ నిస్పృహలతో ఎందుకు ఉండాలా? మనకు ఉండదు కదా ఆధారము.
అవును.
మనం పోవాలనుకుంటే పోవచ్చు, మనకి ఎందుకంటే ఆ శక్తి ఇచ్చినాడు, సామర్థ్యం ఇచ్చినాడు, అంటే తారకం ఇచ్చినాడు ప్రయాణం చేయమని,
హ్మ్. అవునండి.
అన్ని సిద్ధంగానే ఉన్నాయి.
అవును.
అంటే ఇక్కడ బంధింపబడి మనం పోలేక ఎట్లయితే నిలిచిపోతామో, ఇప్పుడు ఆ మాదిరి మన బంధాలతో ముడిపడి ఇక్కడే నిలిచిపోయి ఆ ప్రయాణం చేయలేకపోతాం.
అవును. అవునండి. ఆ ప్రయత్నమే చేయలే మనం పోవాలా అని చెప్పి నేను. ప్రయాణం చేయాలనేది మనలో తారకముంది. మనం సహాయం చేయడానికి గురువు ఉండాడు. అన్నీ ఉన్నా గాని మనం ప్రయాణం చేయలేకుండా పోతాన్నాం. మన ప్రయత్నమే చేయటం లేదు. ఆ!
మనం పోవాలని పోతే ఇప్పుడు ఎయిర్పోర్ట్ వాడు ఎందుకు పంపించడు మనకి?
ఆ! <chuckles> పంపిస్తారు. ఆ!
<laughs> అన్ని అనుమతులు ఇచ్చి పంపిస్తాడు కదా.
ఆ! అవునవును.
మనం పోవాలని పోయినాం కాబట్టి అక్కడికి.
అవునండి.
ఆ మాదిరి మనకు ఎయిర్పోర్ట్ అథారిటీ మాదిరి మనకు సద్గురుదేవులు ఉంటే మనం ఆయన పట్టుకుంటే పంపిస్తాడు.
అవును. అవునవును.
ఎందుకంటే ఆ విమానం ఎక్కితే పడిపోతుందేమో భయం,
అవును.
సందేహాలు, అనుమానాలు, నమ్మకం లేదు.
అవును. అవును.
అట్లా మనము జీవన విధానంలోకి వస్తే జీవితం ఎట్లయితే పట్టుకుంటే అన్ని విషయాలు తెలియబడినాయో, మనము ధ్యానం చెయ్యాలి.
అవును. అవును. అవును.
ఎట్టి పరిస్థితుల్లో మనము ఆ పరమాత్ముని పొందాలి అనుకున్నప్పుడు అప్పుడు అసలైన పనిలోకి దిగితేనే ఇవన్నీ బోధపడతాయి.
అవునండి.
లేకపోతే ఇప్పుడు మనం అన్ని మాట్లాడుకున్నా కూడా అది కాలక్షేపం మాటలు, కాలక్షేపంగా అయిపోతుంది.
అవును. అవును.
నేను అన్ని తెలుసుకునేసానని భావనలోకి వెళ్ళిపోతాడు.
అవును. అవును.
అనుభవం రాలేదు, తెలుసుకునేసానని భావనలోకి వెళ్ళిపోతాడు.
ప్రయాణం చేస్తేనే కదా తెలుసు. ఆ!
ఆ ప్రయాణం చేయాలంటే దానికి
అవును.
ఆ పని మొదలు పెట్టాలి కదా,
అవునండి. అవును. మొదలుపెడితేనే తెలుసు.
పని అనేది చేస్తేనే కదా.
అవును.
ఇప్పుడు బాహ్యపరమైన పనులు చేస్తా ఉన్నాడు
అవును.
అంటే ఆ కర్మలో తను చేయడానికి వచ్చినాడు కాబట్టి అది చేసేదానికి పూర్తిగా నిమగ్నం అయిపోయినాడు.
అవునండి.
ఇది పట్టుకోవడం లేదు.
అవునండి.
కానీ అవి జరిగేటివి ఎట్లయినా జరుగుతాయి. ఇంట్లో ఉన్నా లేకపోయినా మన కర్మానుసారం పాప కర్మ ఉంటే పాప కర్మ అనుభవిస్తాడు, పుణ్యకర్మ ఉంటే పుణ్యకర్మ అనుభవిస్తాడు.
అవును.
అది క్లియర్, అది క్లియర్గా జరుగుతానే ఉంది.
అవును. అవును.
ఎక్కడున్నా జరుగుతుంది ఆ కర్మ అనేది.
అవునండి.
మనం వెళ్తేనే కాదు, మనం మాట్లాడితేనే కాదు, మనం ఎక్కడ మనం చేస్తేనే కాదు అది జరిగేది. అది ప్రారంభ కర్మ.
అవును.
అందుకనే వచ్చినోడు అది ఎట్లయినా అనుభవింప చేస్తాడు.
అవును.
కాబట్టి మనకు ఇల్లు ప్రాప్తం ఉంటే ఇల్లు వస్తుంది, మనం ప్రయత్నం చేసినా చేయకపోయినా అనేది.
అవును. అవును.
ఏమే పెళ్లి ప్రయత్నం, బిడ్డలు ఆ ప్రయత్నం చేసినా ఏమి ఎక్కడున్నా జరగాల్సిందే జరుగుతుంది.
అవును.
మనం ప్రయత్నం చేసినట్టుగానే ఉంటుంది.
అవును.
ఈడ అనుకూలంగా జరిగినట్టు ఉంటుంది, వ్యతిరేకంగా జరిగినట్టు ఉంటుంది.
అవును.
ఇలా పలు రకాలైనటువంటి చదువు అది పట్టుకున్నా అది రావాల్సి ఉంటే, ఎందుకంటే ముందు దీన్ని బట్టే కదా వస్తుంది, రావాల్సి ఉంటే వస్తు, అంతే, లేకపోతే రాదు.
అవును. అది కర్మానుసారం. అవును. అవును. అవును.
ఎంత బాగా చదువుకున్నా ఆడ ఎగ్జామ్ పేపర్ వచ్చినప్పుడు, క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పుడు ఆ చిన్న నరం అటు పట్టుకుంటే మరుపు వచ్చేసి దాన్ని రాయలేకపోతున్నాడు.
అవును. అవును.
ఆ పని చేసింది ఎవడు?
అవును.
<laughs> తనకు తెలుసు, సమాధానం తెలుసు,
అవును.
ఆ ప్రశ్నకు సమాధానం తెలుసు. ఆ సమయానికి ఆ నరం పట్టేసినాడు,
అవును.
గమనం రాలా, టైం అయిపోతా ఉంది, భయం వచ్చేసింది.
అవును.
ఈ పేపర్ ఇచ్చేసినాక అయ్యో ఫలానా సమాధానం రాసేసి ఉంటే పోయింది, మళ్ళీ వస్తా ఉంది మళ్ళీ, ఎందుకంటే వదిలేసినాడు
అవును.
నరాన్ని, వదిలేసినాడు కాబట్టి గుర్తుకొచ్చేసింది మళ్ళీ.
పట్టుకొని పట్టుకొని వదిలేసినాడు.
<laughs> ఇప్పుడు ఆ మాదిరి పట్టు విడుపులు ఆయన చేతిలో ఉన్నాయి, ఏది వదలాలా ఏది ఉండాలా అనేది
ఆ!
అట్లా జరుగుతూ ఉంటుంది జీవిత విక్రమం. మనం ఏం చేస్తాము అంటే ఇదంతా మన వల్లనే జరుగుతుందని వాటినే పట్టుకుంటాము, భగవంతుడికి దూరం అయిపోతాం.
అవును.
ఈనాడు మనం చేస్తా ఉంటే పెద్ద తప్పులు ఏంటంటే మన వల్లనే జరుగుతుంది, మనమే చేస్తున్నాము కాబట్టి ఇప్పుడు భగవంతుడితో మనకు అవసరం లేదు.
అవును. అవును.
ముందు నేను ఇది పూర్తి చేస్తే కదా నాకు ఈ పని ఇది పూర్తి అయితే కానీ మళ్ళీ భగవంతుడి పని చూద్దాం అనుకుంటాం.
అవును.
అది కూడా ఆ భగవంతుడి దగ్గరనే ఉంది, ఆ లింక్ అనేది తెలియదు.
ఆ! అవును.
జరిగేది ఎట్లా జరుగుతుంది, అక్కడున్నే జరుగుతుంది, ఎక్కడున్నా జరగాల్సింది మాత్రం తప్పదు.
అవును. అవును.
ఎక్కడ ఇల్లు కట్టాల్సి ఉంటే, ఎక్కడ బతకాల్సి ఉంటే అక్కడే బతుకుతాం, ఎక్కడ రుణానుబంధాలు ఉంటే అక్కడనే జీవిస్తాం.
అవును. అవును.
ఎవరు మన ఇంటికి రావాలనో వాళ్ళే వస్తారు, ఇంకొకరు రారు.
అవును.
మనం ఎవరింటికి పోవాలనో మనమే పోతాం, ఏమే తప్పదు, ఇంకొకరు పోలేరు ఆ స్థానం లేక.
ఆ! అవును.
ఇవన్నీ జరిగినాక బోధపడతాయి, జరగక ముందు మనమే చేసినట్టుగా ఉంటుంది.
ఆ! అవును.
బాగుంది అది నాయన.
ఆ! నాయన.
నమస్కారం నాయనా. బాగా
అదే
అదే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు ఏడు కొండలంటే ఆ మొదటి కొండ దగ్గర ఉండం కానీ ఆ కొండను కూడా మొదటి కొండ ఎక్కటం లేదు, కానీ ఏడు కొండలు కూడా పైకి ఎక్కేసి తిరిగి వచ్చేసినామనే తలంపులో ఆ ఊహల్లో ఉన్నాం అంతేగాని అనేది మనం గమనించాలి. అది ఎక్కువ తొలి కొండలో ఇక్కడ ప్రవేశించడం లేదు. ఆ ప్రవేశిస్తే కదా ఆ చివరి కొండకి పోయి ఎట్లుంటుంది అనేది కూడా తెలియపడుతుంది. కానీ ఎవరో చెప్పింది ఏదో చెప్పింది దాన్ని చూసి మనం చెప్పుకునేస్తున్నాం, మనం ఊహల్లో ఉన్నాం, భ్రమల్లో ఉన్నాం అంతే కదా.
అవునేనా, చాలా వరకు అదే జరుగుతుంది. అది ఇప్పుడు అక్కడ ఆధార చక్రం లేకి నుండి ప్రయాణం జరగాలన్నప్పుడు ఆ మూల ఆధారానికే ఆనాడు మనకు అది కూడా సరిగ్గా బోధపడలా. ఏది పరమాత్ముడు పాలతో ఎందుకు ప్రమాణం చేయించినాడు అనేది కూడా మనకు విషయం తెలియదు. పాలతో ఎందుకు ప్రమాణం చేసినాడు? ఇప్పుడు మిగతా అన్ని చెప్పి ప్రమాణం చేపించచ్చు కదా చేతిలో చేసుకొని. ఆ పాలతోనే ఎందుకు ప్రమాణం చేయించినాడు? ఆ జీవము కలిగినటువంటి పాలతో ఆ జీవము ఎక్కడికి అంటే పూర్తిగా ఆ ఒక భూమి పైన ఎట్లా అయితే జలం పడితే నీరు పడితే అక్కడ ఎటువంటి పచ్చిక లేనిది ఎలా అయితే పచ్చదనం వస్తుందో అది పూర్తిగా ఎండిపోయింది నేల. ఎప్పుడైతే నీరు తగులుతానే అక్కడ పచ్చిక అనేది వచ్చినట్టుగా ఒక జీవం అనేది అక్కడ ఏర్పడింది. ఇప్పుడు ఆ విధంగా మనకు మన మూలాధారములో పూర్తిగా డ్రై అయిపోయింది. జీవుడు టోటల్గా అన్ని క్లోజ్ చేసుకునేస్తున్నాడు కాబట్టి జీవభావంలో బాగా నిండిపోయినాడు కాబట్టి ఇప్పుడు అటువంటి భూమిలో అటువంటి మూలములో ఇప్పుడు ఆ పాలతో ప్రమాణం చేసి ఆ పాలని స్వీకరింపజేసి ఆ పాలు పోయి ఆ ఆధారములో తగిలింది. ఆ ఆధారం లేక పంపించినాడు. ఎప్పుడైతే ఆధారం లేక పంపించగలిగినాడు అదే మనము ఆ భూమిలో మనము శంకుస్థాపన చేసినాం. ఆ భూమిలో ఎప్పుడైతే ఆ పాలతో శంకుస్థాపన చేసినామో అక్కడ అసలైనటువంటి ఇప్పుడు ఆ ఏడు కొండల ప్రయాణానికి ఆ మూలాధారములో జీవం అన్నది మొదలయ్యేదానికి ప్రారంభమవుతుంది.
ఎప్పుడైతే ఆ జీవం మొదలైందో ఇప్పుడు దానికి ఎడబాటు లేకుండా మళ్ళీ ఎండిపోకుండా
అవును.
నిరంతరము మనము నీరు కట్టినప్పుడు, ప్రయాణం చేసినప్పుడు, అందుకోసం ఆ తీర్థం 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 అంటూ ఉండేది అదే.
అవును.
ఆ తీర్థము మనము ఆ సద్గురు దేవుల ద్వారా తీర్థం ఎందుకు పొందాలనేదంటే నిరంతరము ఆ తారకంతో సంబంధించిన ఆ తీర్థం పోయి ఆడ తగలుతా ఉంటేనే ఎప్పుడైతే పాలుతో మనం పాలుని ఆ గురుదేవులు ప్రవేశింపజేసినారో ఆ మూలాధారము కదలుతుంది, కదలుతానే ఉంటుంది.
అవును. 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 అవును.
దానికి జీవము అది చచ్చిపోకుండా తాను బ్రతికించుకున్నట్టు.
అవును.
ఎప్పుడైతే బ్రతికించుకుంటా ఉన్నాడో అది అప్పుడు పని చేస్తుంది.
అవును.
అప్పుడు పని చేయాల్సింది రోజు నిరంతరం క్రమం తప్పకుండా మనకు పంటకి నీరు పెట్టినట్టుగా, ఈ ఆహారానికి, ఈ దేహానికి ఆహారము పానీయాలు ఇచ్చినట్టుగా మనము ఆ ఏడు కొండలు ఎక్కాలంటే ఆ శక్తి సామర్థ్యాలు కావాలి.
అవును. అవును.
అందుకు ఆ తీర్థ ప్రసాదాలు అవసరము.
అవును.
ఆ తీర్థము అక్కడ పడితే గాని ఆ భూమి
అవును.
పండదు. దానికి శక్తిని ఇవ్వాలంటే ఆహారం అవసరము, ప్రసాదం అవసరము.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు వదిలినామా మనకి, ఎందుకంటే మనకి శక్తి లేదు, మనం స్వయంగా కొన్ని చేయలేము.
అవును.
మనము ఎందుకంటే ఈ బాహ్యంలో ఉండే బంధాలతో బంధింపడిపోయిన దానివల్ల మన శక్తి సామర్థ్యాలన్నీ ఇక్కడ పిప్ అయిపోతా ఉండదు, ఇక్కడ దీనికి పిండేస్తా ఉండారు.
అవును. అవును. అవును.
దాన్ని మనమే పెట్టుకున్నాం పిండమని చెప్పి.
అవును.
ఇప్పుడు ఆ విధంగా ఉండేటువంటి వాళ్ళకి మనకు తగ్గిపోతుంది, రోజు రోజు శక్తిహీనులు అయిపోతాం.
అవును.
అందుకు ఆ తీర్థము ప్రసాదము ఎప్పుడైతే అందుతా ఉంటుంది అక్కడ ఆ మూలాధారం అన్నది ఆ పంట అనేది అక్కడి నుంచి మొదలవుతుంది.
అవును. అవును.
అది చావనీయకుండా అది ఎప్పుడైతే పంట ఎండబెడతా వచ్చినాడో అందుకే తారకంతో దూరం అయిపోతాడు, మర్చిపోతాడు, దూరం అయిపోతా ఉంటాడు.
అవును. అవును.
ఎగిరిపోయినాయి, ఎందుకంటే ఆ పాలు ఎగిరిపోయినాయి, ఆడ పచ్చిక లేదు.
అవును.
ఇంకా టోటల్ గా మళ్ళీ శంకుస్థాపన చేసినాడే కానీ ఫౌండేషను ఎదగలేదు.
అవును. అవును.
శంకుస్థాపన చేసి ఫౌండేషన్ పని నిలుపుతామా?
అవును.
పూనుకొనే కదా మనం శంకుస్థాపన చేసుకునింది. ఇప్పటి నుంచి పని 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 చేయాలని.
అవును.
శంకుస్థాపన చేసిన వెంటనే పని ప్రారంభం చేస్తాం.
అవును. అవును.
ఫౌండేషను, పిల్లర్లు, గోడలు, మోల్డింగు, ప్రతి ఇంటి పని ఏమేమి అవసరం అన్నీ చేస్తాం.
అవునండి.
మనం ఫౌండేషన్ వేసుకొని ఏం చేసినాము అనేదే ఇప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేసుకో.
అవును. అవునండి.
శంకుస్థాపన అంటే ఆ రోజు మనకు స్థాపింపజేసినాడు.
అవునండి.
ఏది? ఆ తారకాన్ని మనలో స్థాపింపజేసినాడు.
అవునండి.
శంఖాన్ని కుడి చెవిలో ఊదినాడు.
అవునండి.
ఏమి ఆ శంకు స్థాపన జరిగింది.
అవునండి.
ఆ పాలతో ప్రమాణం చేయబడింది. భూమిలో నాటబడి ఆ నీరు పోయగలిగింది.
అవును. అవునండి.
ఆ జీవం కలిగినటువంటి పాలు. ఇప్పుడు మనము మొదలు పెట్టకపోతే అందరూ మనం నడతానే. ఇప్పుడు ఆ మాదిరి ఇల్లు మొదలు పెట్టవా, ఏమి ఇంకా కట్టలేదు, ఇంటి దగ్గరికి పోలేదు అన్నట్టే ఉంటుంది మన పని.
అవును.
ఇప్పుడు ఆ మాదిరి అయిపోయింది.
అవునండి.
ధ్యానం జోలికి పోలేదంటే నువ్వు ఈ ఫౌండేషన్ వేసి ఇది శంకుస్థాపన చేసి ఇల్లు కట్టకపోతే అందరూ అడగతా ఉన్నట్టుగా
అవునండి.
ఆ గురుదేవులు మనం అడగతానే ఉంటాడు, ఏం పని చేయవా, పని చేయవా, పని చేయవా? ఇంకెవరు అడగరు. అడిగే వాళ్ళు ఎవరు లేరు.
అవునండి. అవునండి.
వాళ్ళకి ఏం పని ఉండదు అడిగినా,
అవునండి.
ఎవరు అడగరు. ఇంకా ఆయన ఇచ్చినాడు కాబట్టి ఆయనే అడగాల.
ఆ! అవునండి.
ఇంక అడిగేవాడు ఎవడు అడగడు. ఎందుకంటే వాడు అట్నే ఉండిపోతేనే బాగుంటది అనుకుంటాడు జీవుడు.
ఆ! అవును.
జీవ ప్రభావాలతో ఉంటారే. ఇప్పుడు వాడు ఎదిగితే ఓరం లేకుండా ఆ మాదిరి వాడు అట్నే ఉంటే బాగుండు మనతో కూడా అనుకుంటాడు.
అవునవును. శంకుస్థాపన చేసినావు. ఆ గుణాత్మంగా కట్టలా, ఇల్లు కట్టలా అని చెప్పి పక్కనానికి ఈడికి కడితే బాగా ఇల్లు కడితే శుభ్రంగా ఉంటుంది. నాకంటే బాగుంటుంది వాని ఇల్లు. అట్లే ఉన్నీలే శిథిలావస్థలో అని వేరే వాడు కోరుకుంటాడు. అదే గురువు గారు నా బిడ్డ ఈ శంకు ఆ రోజు పాలతో ఇంకా శంకుస్థాపన చేసినాను.
అవును
కనీసం గోడలో పునాది కూడా రాళ్ళు కూడా పెట్టలేదు, గుణాతం కట్టలా, ఇల్లు కట్టలేదు అనేది గురువు గారు బాధపడతారు అతని కొడుకు. అంతే కదా!
అవును నేను
ఆ!
ఇప్పుడు వాళ్ళ మాట విని అక్కడికి పోలేకపోతున్నాడు. శంకుస్థాపన చేసుకున్నాడే కానీ ఆ పని చేయాలంటే మిగతా వాళ్ళ మాటలు విని, బంధాల మాటలు విని ఆ పని చేయడానికి పోలేకపోతున్నాడు.
అవును. అవును.
అది వాళ్ళు వద్దు నువ్వు చేయొద్దని వాళ్ళు లాగేస్తున్నారు.
అవును. అవునండి.
అదే నేను కొంతవరకు మనకి
ఆ! ఆ! అవును.
అదే ఇట్లా ముఖ్యమైన ఇట్లా అమృత వాక్కులు అప్పుడప్పుడు తెలియబడతాయి నాయన. గురువు గారిని నమ్ముకొని కాసుకొని ఉంటే తెలియబడతాయి. అంతేగాని అది ఏ సమయానికి వస్తుందో అనేది ఆ శిష్యుడు అనేవాడు గురువుని కాపెట్టుకుంటేనే మనకు తెలియబడుతుంది అనేది ఈరోజు మనకు అర్థమైంది.
అవునైనా, అది సత్యం అది.
కాపెట్టుకొని ఉండాలి అంతే.
అవునైనా, అదే మనం చేయాల్సిన పని.
అవును.
మనకు చెప్పిన పని చేసుకుంటూ దృష్టి ఎప్పుడు ఆయన మీద పెట్టుకుంటే మనకు అందివ్వాల్సినవన్నీ అందిస్తాడు.
అవును. అవును. అవును.
ఆ చెప్పిన పని చేస్తా ఉండేటప్పుడు ఆ పనికి కావాల్సినవన్నీ సమకూరుస్తూనే ఉంటాడు.
అవును.
ఆ పనికే పూనుకున్నప్పుడు ఇంకా ఆయన ఏం సమకూర్చేది? ఆ దృష్టి లేనప్పుడు ఏం సమకూర్చేది? ఏం చెప్పినా కూడా అంత నిష్ప్రయోజనం.
అవును. అవును. సరే, నమస్కారం నాయన.
నమస్కారం నాయన.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.